అందరికీ నమస్కారం. ఇప్పుడు 2023-24 ఫైనాన్షియల్ ఇయర్ ఇంకా 3 రోజుల్లో క్లోజ్ కాబోతా ఉంది. అందుకని Income Tax file చేసే వాళ్ళందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి, సూచన. 21-22 అసెస్మెంట్ ఇయర్కి సంబంధించి రిటర్న్స్ కూడా అప్డేటెడ్ రిటర్న్స్ అంటాం. వాటిని 31/3/2024 వరకు టైం ఇచ్చారు. కావున ఎవరైనా పెండింగ్ ఉన్నటువంటి వాళ్ళు, ఆ సంవత్సరం రిటర్న్ చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా రిటర్న్ ఫైల్ చేసుకోండి. అంటే 21, 22, 22, 23, 23, 24 ఈ 3 ఇయర్స్లో ఎవరైనా రిటర్న్స్ పెండింగ్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఈ డ్యూ డేట్ లోపు రిటర్న్ ఫైల్ చేసుకోండి. నామినల్గా ఎటు పెనాల్టీస్ చట్ట ప్రకారం ఉన్నాయో ఆ విధంగా ఇంట్రెస్ట్లు పెనాల్టీస్ పే చేసుకొని ఫైల్ చేయండి. అదేవిధంగా Income Tax వాళ్ళందరికీ కూడా ఒక సూచన. ఈ మధ్య మనందరం చూస్తూ ఉన్నాం, ఎస్ఎస్సీలు అందరూ కూడా చాలామంది బ్యాంకులో క్యాష్ డిపాజిట్ చేశారని, వాళ్ళ పిల్లలు ఫారిన్ వెళ్తున్నారని బ్యాంకులో క్యాష్ డిపాజిట్ చేయటం, విత్డ్రా చేసి వేసిన క్యాష్ని మళ్ళీ విత్డ్రా చేసి మళ్ళీ కట్టడం, అదేవిధంగా ఫారిన్ నుంచి పిల్లలు డబ్బులు బ్యాంకులో పంపిస్తే వాటిని డ్రా చేయటం, వాటిని ఖర్చులకు కావచ్చు ఇంకో ఇతరత్ర వాడుకోవటం. సరైన సమాధానం Income Tax వారికి ఈ సమాచారం బ్యాంకుల ద్వారా అందుతూ ఉంది. అట్లానే ప్రాపర్టీస్ రిజిస్టర్ చేసుకున్నటువంటి వాళ్ళు ఈ విధంగా అనేక రకాలుగా త్రూ బ్యాంకు ద్వారా, రిజిస్టర్ ఆఫీస్ ద్వారా ఫారిన్ వెళ్ళటం వల్ల, కార్లు కొనటం వల్ల అనేక మందికి Income Tax department వారికి సమాచారం అంది 148A అనే నోటీసులు ఇస్తా ఉన్నారు. అవి దాదాపుగా గతంలో మనకున్నటువంటి దీని ప్రకారం 2015-16 అసెస్మెంట్ ఇయర్ నుంచి 50 లక్షల రూపాయల లోపు ఎస్టేట్మెంట్ జరిగినట్టు వాటికి నోటీసులు ఇస్తా ఉన్నారు. ఎసెట్స్ కావచ్చు, ఇన్కమ్ కావచ్చు. అది ఇప్పుడు 3 ఇయర్స్ కుదించడం జరిగింది. ముఖ్యంగా అందరూ ఈ 148 నోటీసులు ఇచ్చినామంటే వీలున్న వారికి రిప్లై ఇవ్వండి. ఇవ్వకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తూ ఉంది. కానీ 148 అయిపోయిన తర్వాత 142(1) అనే నోటీసులు, అంటే Income Tax వారికి మీ దగ్గర నుంచి ఏ ఏ సమాచారం కావాలో అవి 142(1) అనే సెక్షన్ ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళు అడగడం జరుగుతూ ఉంది. దాంట్లో మీరు ఎప్పుడు లోపు రిప్లై సబ్మిట్ చేయాలో కూడా అడుగుతూ ఉన్నారు. వాటికి కూడా సరైన టైంలో రిప్లైస్ ఫైల్ చేయండి. మీకు మెయిల్ ద్వారా వస్తూ ఉంది. ఏదైతే మీరు Income Tax department వారికి మెయిల్ ఇచ్చారో ఆ మెయిల్ ద్వారా, మరీ అది కాకుండా మీ ఫోన్ నెంబర్ ఏదైతే మెన్షన్ చేశారో ఆ ఫోన్ కూడా SMS వస్తూ ఉంది. సరైన టైంలో వాళ్ళు ఇచ్చిన టైం ప్రకారం రిప్లైస్ ఇస్తూ ఉండండి. అది కూడా పర్ఫెక్ట్ సమాచారాన్ని అందించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది అయిపోయిన తర్వాత 148AD కింద వాళ్ళు ఆర్డర్ పాస్ చేయబోయే ముందు షోకాజ్ నోటీస్ లాగా ఇస్తామన్నారు. షోకాజ్ నోటీస్ ఇచ్చినాక ఆర్డర్ కూడా పాస్ చేస్తామన్నారు 148Dలో. అది అయిపోయిన తర్వాత మరి ఫేస్లెస్ అసెస్మెంట్స్ పోతా ఉంది. ఇదంతా కూడా ఇస్తుంది మీ జ్యూరిస్డిక్షనల్ ఏవో, అంటే మీ ఏదైతే రిటర్న్స్ ఫైల్ చేస్తా ఉన్నారో అక్కడ సంబంధించినటువంటి ఆదాయ పన్ను అధికారి గారు నోటీసులు ఇస్తూ ఉంటారు. అది కూడా prior approval of the principal commissioner of income tax నుంచి తీసుకుని తర్వాత ఈ ఆర్డర్ అయిపోయిన తర్వాత మీకు ఫేస్లెస్ డిపార్ట్మెంట్కి వెళ్తూ ఉంటుంది. అక్కడి నుంచి ఎవరు ఈ నోటీసులు ఇస్తారు, ఆర్డర్స్ ఇస్తారో ఎవరికి తెలియదు. మీరు చక్కనైన సమాచారం, పర్ఫెక్ట్ సమాచారం ఇస్తే మీ జ్యూరిస్డిక్షనల్ అసెసింగ్ అధికారి గారే this case is not fit for the issuing of 148 అని ఇవ్వచ్చు. కాబట్టి మీరు పక్కా సమాచారం మీ దగ్గర పర్ఫెక్ట్గా ఉంటే మీరు జ్యూరిస్డిక్షనల్ ఏఓ గారి దగ్గరికి వెళ్ళి మీ కేసుని ఇక్కడే క్లియర్ చేసుకోవచ్చు. లేని పక్షంలో 148 ఇస్తే దానికి కూడా సరైన సమాచారం ఇచ్చి ప్రాపర్గా కనుక ఇన్కమ్ ట్యాక్స్ పే చేసి రిటర్న్ ఫైల్ చేస్తే in response to the notice issued under section 148లో కనుక మీరు రిటర్న్ ఫైల్ చేస్తే అది ఇన్కమ్ ట్యాక్స్ అధికారి గారు సాటిస్ఫై అయితే అక్కడ కూడా అసెస్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అది కాని పక్షంలో ఫేస్లెస్కి వెళ్ళిద్ది. ఫేస్లెస్ అసెస్మెంట్స్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా మళ్ళీ నోటీసులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ నోటీసులను కూడా రిప్లైస్ పెట్టి మీరు వాటికి కూడా వాళ్ళు సాటిస్ఫై కాకపోతే 147 కింద read with sections 144, 144B కింద మీకు అసెస్మెంట్ ఆర్డర్స్ పాస్ చేసి డిమాండ్ రైజ్ చేసి మీకు అన్ని కూడా కంప్యూటేషను, ఆర్డరు, డిమాండ్ నోటీసులు మూడు కూడా మీ మెయిల్కి మీరు ఇచ్చిన నంబర్ కూడా పంపించడం జరుగుతుంది. అన్ని ఇబ్బందులు పడే కంటే మీరు జ్యూరిడిక్షనల్ అసెసింగ్ అధికారి గారి దగ్గరికి వెళ్ళి అన్ని పక్కా సమాచారాలని సమర్పించి వీలున్న వరకు ఇక్కడే మీరు అన్ని వివరాలు ఇచ్చి క్లోజ్ చేసుకోవడం చాలా మంచిది. కాని పక్షంలో ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఈ నోటీసులకి ప్రాపర్గా సత్వరమే ఇచ్చిన డ్యూ డేట్స్ ప్రకారం రిప్లైస్ ఇవ్వమనని, అదే పక్కా ఇన్ఫర్మేషన్ కూడా మీ దగ్గర ఉన్నది కూడా ఆ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి సమర్పించాలని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ముఖ్యమైనది ఇంకొకటి, అడ్వాన్స్ ట్యాక్స్లు డ్యూ డేట్ మార్చి 15 తోటి అయిపోయింది, 4th instalment. ఎవరైనా పెండింగ్ ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేదు, 31లోగా బ్యాంకింగ్ వర్కింగ్ డేలో మీరు తప్పనిసరిగా అడ్వాన్స్ ట్యాక్సులు కూడా చెల్లించండి. తర్వాత ఎటువంటి ఇంట్రెస్ట్లు కానీ పెనాల్టీలు కానీ చెల్లించే పని ఉండదు 31లోగా. అందులో ఇప్పుడు ఇచ్చిన సిస్టమ్ బ్రహ్మాండంగా ఉంది అందరికీ. ఫోన్పే ద్వారా కూడా చెల్లించవచ్చు, నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా చెల్లించవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ 3-4 రోజుల్లో ఇన్కమ్ ట్యాక్సులు సంబంధించి ఎవరైనా ఉన్నా తప్పనిసరిగా ఈ డేట్స్ని పరిశీలించి మీరు డిపార్ట్మెంట్ వారికి ఇవ్వాల్సిన కమ్యూనికేషన్ కానీ, అడ్వాన్స్ ట్యాక్స్లు కానీ, రిటర్న్స్ ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ అప్డేటెడ్ రిటర్న్స్ కూడా ఫైల్ చేసుకోవాల్సిందిగా మీ యొక్క సమాచారాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.